కీలక నేతలు చేరనున్నారు. జనసేన అధినేత deputycmpawankalyan సమక్షంలో మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, సామినేని ఉదయభాను, కిలారి రోసయ్యలు చేరనున్నారు. మూడు జిల్లాల నుంచి ముగ్గురు కీలక నాయకులు వైసీపీకి రాజీనామా చేశారు. వీరితో పాటు గుంటూరు, తిరుపతి, విజయనగరం జిల్లాలకు చెందిన పలువురు నేతలు జనసేనలో చేరుతున్నారు. జనసేన కేంద్ర కార్యాలయం నుంచి వచ్చిన సమాచారం మేరకు ఎటువంటి హడావిడి లేకుండా విజయవాడ జనసేన కేంద్ర కార్యాలయానికి రావాల్సిందిగా బాలినేని శ్రీనివాసరెడ్డికి పిలుపు వచ్చింది. దీంతో ఆయన రాత్రి పన్నెండు గంటలకి బయలుదేరి విజయవాడ చేరుకున్నారు. ఇవాళ మధ్యాహ్నం పన్నెండు గంటలకు విజయవాడలోని జనసేన కేంద్ర కార్యాలయానికి బాలినేని చేరుకుంటారు. రైట్, వైసీపీలో కీలక నేతలుగా ఉన్న కొంతమంది జనసేనలో చేరేందుకు ఈరోజు ముహూర్తం ఖరారు చేసుకున్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి ప్రకాశం జిల్లా నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్.
ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఘన విజయం సాధించిన పార్టీ అక్కడి నుండి అనేది వైసీపీ నుండి అనేక మంది పార్టీలు చేస్తూనే చేస్తూనే ఉన్నారు ఇప్పటి వరకు. దీనిలో భాగంగానే ఈ రోజు నేడు రాష్ట్ర వ్యాప్తంగా అలాగే ప్రకాశం జిల్లాకి ముఖ్యత అయిన బాలినేని శ్రీనివాసరెడ్డి, మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా ఈ రోజే పార్టీలో చేరుతున్నారు. దీనికి సంబంధించి చూస్తే ప్రకాశం జిల్లాలో ఒంగోలులో ఇతను ప్రముఖ నేత, ఇప్పటికే ఎమ్మెల్యేగా అలాగే రెండు సార్లు మంత్రిగా చేసిన నేత ఇతను. ప్రస్తుతం ఈ రోజు విజయవాడలో కేంద్ర కార్యాలయంలో, జనసేన కేంద్ర కార్యాలయంలో పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా ఈయన పార్టీలో చేరుతున్నారు. ఏంది పార్టీకి సంబంధించి అంటే ఈ ఒంగోలులోనే భారీ బహిరంగ సభ పెట్టి బాలినేని అనుచరులు అందరూ కలిసి పార్టీలో జన చేరాలని ప్రపోజల్ పెట్టుకున్నప్పటికీ ఇక్కడ కూటమి కూటమి పార్టీకి సంబంధించిన టీడీపీకి సంబంధించిన కొంతమంది వ్యతిరేకించడంతో ఇక్కడ పెట్టకుండా అలాగే ఈ రోజు కేంద్ర కార్యాలయంలోనే పార్టీ పార్టీ మారాలని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రోజు పన్నెండు గంటలకి ఈ రోజు పన్నెండు గంటలకి బాలినేని శ్రీనివాసరెడ్డి కేంద్ర కార్యాలయానికి వెళ్ళనున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారి సమక్షంలోనే జనసేన పార్టీలో చేరనున్నారు. Gayatri.
Right, thank you Srinivas. Right.